అరే ప్రభాస్ అన్న ఎలా అనిపించారు రా?
అది ప్రభాస్ అంటే, అది ప్రభాస్ అంటే.
వింటేజ్ ప్రభాస్ గారు బ్రేక్
ప్రభాస్ కున్న క్రేజ్ ఎవరికి లేదు ఇప్పుడు.
పుష్ప రికార్డులు కొడతారా?
తెలుగు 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 వాళ్ళ ఆ గౌరవాన్ని నిల నిలబెట్టేది ఎవరన్నా అంటే Prabhas. I love you, I love you Prabhas అంతే.
Allu Arjun కాదా? మూడు వేల కోట్లు కొడుతుందా?
ఆ మూడు వేల మూడు వేల కాదు, ముప్పై ఆరు కోట్లైనా కొడుతుంది.
మూడు వేల కోట్లు.
రికార్డు షేకా?
ముప్పై ఆరు కోట్లు కొడుతుంది. నీకైనా నష్టమా? నీకైనా నష్టమా చెప్పు. ముప్పై ఆరు కోట్లు కొడతాం, నీకైనా నష్టమా? లేదుగా. మరి ఏమంటాడు, నెంబర్ వన్ హీరో భారతదేశం యావత్ ప్రపంచానికే రాజు అయిపోయిండు ఇప్పుడు. రాజా సాబ్ తోటి యావత్ ప్రపంచానికే రాజు అయిపోతుండు.
హారర్ సీన్లు అన్నీ ఎలా అనిపించాయి?
మొత్తం షేకే, మొత్తం థియేటర్ షేక్ కావాలా, అందరు షాక్ కావాలా
షేక్
ఉచ్చబడుతుందా లోపల?
అంతే.
డైలాగ్ చెప్పురా. అరే
థియేటర్ షేక్ అవుతుంది, అందరు షాక్ అవుతారు.
డైలాగ్ చెప్పురా, డైలాగ్ చెప్పు.
ఆ ఇది మినిమం డిగ్రీ కాదు, పీజీ ఉండాలా అంతే, తగ్గేదేలే.
లుక్స్ ఎలా అనిపించాయి ప్రభాస్ అన్న లుక్స్?
ఏ మామూలు మామూలు లుక్స్ అంతా మొత్తం షేక్ షేక్, అందరు షాక్ షాక్.
తొడగొట్టు.